సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ నారసింహాయ మంగళం. పాలమూరు పట్టణంలో సింహగిరి క్షేత్రంలో లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పాంచరాత్ర ఆగమానుసారంగా అత్యంత వైభవంగా నిర్వహణ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా 37వ వార్షిక బ్రహ్మోత్సవం ఈ శోభకృతనామ సంవత్సరంలో శోభాయమానంగా ప్రతి ఏటా మాఘ శుక్ల ఏకాదశి నుండి మాఘ బహుళ పాడ్యమి వరకు 5 రోజుల పాటు పాంచాహ్నిక దీక్షతో పాంచరాత్ర ఆగమానుసారంగా ఈ ఆలయంలో విధి విధానాలన్నీ కూడా జరుగుతాయి. అందులో భాగంగానే ఈరోజు మాఘ శుక్ల చతుర్దశి పురస్కరించుకొని స్వామివారు ఆవిర్భవించినటువంటి చతుర్దశి రోజున సింహగిరి వాసుని కళ్యాణం కమనీయంగా, రమణీయంగా, వైభవంగా, అత్యద్భుతంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని చక్కగా అందరూ కలిసి భక్తజన సందోహంతో భక్తులందరి సమక్షంలో గోవింద నామాలను పలుకుతూ అత్యద్భుతంగా కమనీయంగా రమణీయంగా వేద మంత్రోచ్చారణలతో మంగళ వాయిద్యముల నడుమ స్వామివారి యొక్క కళ్యాణోత్సవ తంతు అత్యంత వైభవంగా జరిగింది. ప్రతి ఏడాది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి ఏడాది మరింత మరింత విశేషంగా స్వామివారి కళ్యాణం ఈ ప్రాంతంలో చాలా విలక్షణంగా సలక్షణంగా శాస్త్రోక్తంగా ప్రతి ఏటా నిర్వహిస్తూనే ఉన్నారు. ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి అందరినీ చక్కగా అందరినీ సమీకృతం చేసి ఈ స్వామివారి యొక్క ఉత్సవాలను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తారు. కళ్యాణమైన రోజు సాయంకాలం గరుడ వాహన సేవ అత్యంత వైభవోపేతంగా పుర వీధుల గుండా నిర్వహిస్తారు. ఆ తదనంతరం ప్రణయ కలహోత్సవ కార్యక్రమాన్ని, పౌర్ణమి రోజు రథోత్సవాన్ని, ఆ తర్వాత పాడ్యమి రోజు మహాపూర్ణాహుతి చక్రతీర్థోత్సవం, సాయంకాలం శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన ధ్వజ అవరోహణంతో ఈ సింహగిరి వాసుని యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కావున ఇక్కడ జరిగేటటువంటి బ్రహ్మోత్సవాలను లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి అనేటటువంటి సంకల్పంతో ఇక్కడ ఆలయంలో నిర్వహణ చేస్తూ ఉన్నాం. కావున అందరూ సుఖ శాంతులతో, సిరి సంపదలతో, మంచి ఆరోగ్యంతో, ఆయుష్తో మన తెలంగాణ రాష్ట్రం, తద్వారా దేశం, మన భారతదేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని సింహగిరి వాసుని యొక్క బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉన్నాం. కావున ప్రతి ఒక్కరూ సింహగిరి వాసుని బ్రహ్మోత్సవాలను తిలకించి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని, స్వామివారి యొక్క మంగళాశాసనాలను పొందవలసిందిగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఇక్కడ జరిగే ప్రతిరోజు జరిగేటటువంటి సేవలను కూడా సేవిస్తూ ప్రతి ఏడాది జరిగే ఈ బ్రహ్మోత్సవాలను కూడా తిలకించడానికి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం లక్ష్మీ నారసింహస్వామి పరబ్రహ్మణే నమః.